దాన్ని ఉంచుకుంటూ నార్త్ సాటర్డే మీరు ఇచ్చిన కూడా కొన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు 50% పైన కంప్లీట్ చేసినాం. ఎందుకంటే అది ఒక టూరిజం పాయింట్ లాగా అనుకో, దాన్ని అగ్రిమెంట్ మా గవర్నమెంట్ చేయించి దాన్ని కంప్లీట్ చేపిస్తాం. 50% వర్క్ అయిపోయింది. అలా కొన్ని ఇంపార్టెంట్ రోడ్లు ఉంచినాం, కొన్ని మీరు ఎలక్షన్ ముందు ఇచ్చిన టెండర్ కానీ క్యాన్సిల్ చేసినాం. అందులో మీ మోర్తాడు ఉండొచ్చు, అది కూడా చూస్తాం తప్పకుండా. దాంతోపాటు ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ పెట్టి మా ప్లాన్ అంతా వేరే ఉన్నది. ఇప్పుడు 65 ఐటీఐలు ఇవ్వాలా, ఇంకా అవన్నీ చెప్పాలంటే మళ్ళీ బుక్ తీయవలసి వస్తుంది. ఇంకా నల్గొండ సెంటర్లోనే, నల్గొండ నా కాన్స్టిట్యున్సీ ఒకసారి నిజంగా ఒకసారి మా కేటీఆర్ గారిని తీసుకుపోతా కంపల్సరీ నల్గొండ కాడికి. ఆ ఐటీఐ ఏటీఐ సెంటర్ చూడాలి. మా శ్రీధర్ బాబు గారు నేను అందరం కలిసి ముగ్గురం కలిసి పోదాం. 75 crores అధ్యక్ష. టాటా వాళ్ళు ఆ ఐటీఐని వొకేషనల్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజీలో ఆ స్టూడెంట్ ట్రైనింగ్ చేస్తూ 75 crores complete అయింది. ఫస్ట్ సెకండ్ వారి డేట్ అడిగినాను మా శ్రీధర్ బాబు గారిని, వారిని టీసీఎస్ వారిని కలిసి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడమే కాదు, ఐటీఐ పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి ఎక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఇంజనీర్లకే ఉద్యోగాలు. దాన్ని కంప్లీట్ అయిపోయింది work, only for waiting for. మీరు అందరూ వచ్చి చూడాలి. అది ఎక్కడ కావాలి అంత మోడల్గా నేను దగ్గరుండి వాళ్ళతో ఎండబడి చేయించుకున్నాను. 65 ఐటీఐలు సంవత్సరానికి దాదాపు ఒక 10,000 మందిని ట్రైన్ చేయాలి అంటే 6 లక్షల మంది, 3 ఏళ్ళలో 20 లక్షల మంది అన్ఎంప్లాయిడ్ యూత్ని అక్కడ చేస్తూ ఇక్కడ fourth city skill university Anand Mahindra గురించి మనందరికీ తెలుసు, వారిని పెట్టి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాం. సరే, దాన్ని మీరు ఏమన్నా కానీ మేము ప్రతిపక్షం కాబట్టి మీరు ఎట్లా మెచ్చుకోలేరు, మీరు విమర్శించండి ఏం కాదు, మాకు తప్పకుండా మేము చేసే చేసుకుంటూ పోతాం. ఎందుకంటే ఈ ఏటీఎస్ సెంటర్స్ ఆ జాబ్ కూడా వాళ్ళే ఇస్తారు టాటా కంపెనీ. ఆ విధంగా ప్రతి ఐటీఐని కూడా మోడల్గా చేస్తున్నాం. అందుకని ఈ టెక్నిక్ మా దగ్గర న్యాక్లో కూడా ట్రైనింగ్ ఇస్తున్నాం. ఫారిన్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఉన్నారు. అది సఫిషియెంట్ ఫండ్స్తో నాకు నడుస్తున్నది. ఆయన ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ ఒక 5 acres ఒక కలకత్తా కంపెనీకి లీజ్ తీసుకొని ఆయన బ్యాంకులో మార్టిగేజ్ చేస్తే నేను రివ్యూ చేసినప్పుడు అది బయటపడితే ఎమ్మడే ఆయనకి నోటీస్ ఇచ్చి మళ్ళీ అది తీసుకుని మేము టేక్ ఓవర్ చేసుకొని అతని మీద క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. అంటే ఇన్ డెప్త్ ప్రతి డిపార్ట్మెంట్లో కూడా డెప్త్గా మేము ఆలోచిస్తున్నాం. అంత కాస్ట్లీ ల్యాండ్ లీజ్ తీసుకొని ఆయనకు ఎవరు రైట్ ఇచ్చినారు అప్పుడు రివ్యూ చేసుకోవాలి. ఈవెన్ ఐటెక్స్ కూడా మాకు రెంటలు ఎప్పుడు చూపిస్తలేరు. మేము క్లియర్గా చెప్పినాం ఒకటి, దీంట్లో ఎవరంటే ఉండదు.
మా షేర్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం వాటా రావాలి. అలా ప్రతి చిన్నదాన్ని పెద్దదాన్ని ఎక్కడ వదిలిపెట్టకుండా మా శాఖ ఆధ్వర్యంలో ఇటు సివిల్ ఏవియేషన్ కూడా నా ఆర్ఎన్బి శాఖకే వస్తుంది, రైల్వే కూడా ఆర్ఎన్బి శాఖకే సంబంధించింది, సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్. మనం నేను అధ్యక్ష, నేను షాంఘైకి బీజింగ్ 96కి వెళ్ళి ఇప్పటి వరకు 3 సార్లు పోయినా. ఫస్ట్ 96 పోయినా అన్ని సైకిళ్ళు ఉండే, అప్పుడు రిఫార్మ్స్ రాలే అక్కడ. ఆ తర్వాత మళ్ళీ 2001 చంద్రబాబు నాయుడు సీఎం ఎమ్మెల్యే వేసినప్పుడు అందరినీ అక్కడ సౌత్ కొరియా, చైనాకు పంపించింది. ఆ తర్వాత 2005లో వేరే Shanghai to Beijing 1200 kilometres train road work నడుస్తుంది అప్పుడు, ఇప్పుడు కంప్లీట్ అయింది. 4 అవర్స్లో ట్రైన్లో షాంఘై నుంచి బీజింగ్ వెళ్ళిపోతున్నాం, 200 కిలోమీటర్స్. అంటే ఆ విధంగా కనెక్టివిటీ రావాలి, అప్పుడే మన దేశం మన స్టేట్ అయినా డెవలప్మెంట్ అవుతుంది. ఒక మంచి ఆలోచనతోని కేంద్రంతోని మా ముఖ్యమంత్రి గారు మేము ఎప్పుడు పోయి కలుస్తుంటాం. మా ముఖ్యమంత్రి 40 సార్లు పోయింది, రోజు కౌంట్ చేస్తూనే ఉంటారు మా కేటీఆర్ గారు. ఇది 39, 40 సారి, 41 సారి. అరే ఇప్పుడు ఫండ్స్ రావాలంటే కేంద్రం దగ్గర తెచ్చుకోవాలి కదా, మనం ఇస్తున్నాం కదా. మనం వాళ్ళకు ఒక రూపాయి ఇస్తే 42 పైసలు మనకి ఇస్తుండ్రు. ఉత్తరప్రదేశ్, బీహార్ చూడండి 3 రూపాయలు 7 రూపాయలు ఇస్తున్నారు.